N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news. Nampally మండలం నాంపల్లి మండల కేంద్రంలో విజయవంతంగా ముగిసిన తెలుగు సబ్జెక్టు కాంప్లెక్స్ సమావేశం. నాంపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చింతపల్లి, నాంపల్లి, మర్రిగూడ, గట్టుప్పల్ మండలాలకు చెందిన తెలుగు సబ్జెక్టుపై కాంప్లెక్స్ సమావేశం విజయవంతంగా ముగిసింది. ఈ సమావేశాన్ని ఉద్దేశించి కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు కె సంజీవరావు ప్రారంభోపన్యాసం చేయగా సదరు మండలాల తెలుగు బోధిస్తున్న ఉపాధ్యాయులు అందరూ పాల్గొన్నారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎంఈఓ గురువారం హాజరై తెలుగు భాషలో బోధన గురించి, విద్యార్థుల అభ్యాసన అభివృద్ధి గురించి వివరించారు. ఉన్నతి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నందున దానిలో భాగంగా కాంప్లెక్స్ సమావేశాలు ఏర్పాటు చేసి బోధనలో మెళకువలు, విద్యార్థుల్లో అభ్యాసన అభివృద్ధిని పెంపొందించే దిశగా ప్రభుత్వం నిర్దేశించినట్లుగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఉపాధ్యాయులకు సూచించారు. State resource person doctor Sagarla Sattaiah కార్యక్రమానికి హాజరై ఉన్నతిలో ఉపాధ్యాయులు విద్యార్థుల కొరకు బోధనా మెలకువలను వివరించారు. ఈ కార్యక్రమంలో మండల నోడల్ ఆఫీసర్ నాగేశ్వరరావు పాల్గొన్నారు. నాలుగు మండలాల తెలుగు బోధిస్తున్న ఉపాధ్యాయులు పాల్గొని పలు బోధనా అభ్యాసన పద్ధతులపై విద్యార్థులకు సులభతరమైన బోధన చేయడానికి తమ తమ పాఠశాలలో అవలంబిస్తున్న పద్ధతులను చర్చలో చర్చలో పాల్గొని విజయవంతం చేశారు. కార్యక్రమానికి తెలుగు ఆర్పీలుగా కె కృష్ణారెడ్డి, బి దామోదరాచారి వ్యవహరించారు. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.